విశ్వాస వీర వనితలు ప్రభు పనిలో అహర్నిశలు కష్టపడి అనేక మందికి వైద్యం చేసి కుష్ఠరోగంతో చీము కారుతున్న వారి గాయాలను కట్టి కన్న బిడ్డలుగా వారిని చూసుకుంటున్న Graham staines గారు ఒక రోజున తన పిల్లలతో కలిసి తన కారులో నిద్రిస్తుండగా మతోన్మాదులు ఆ కారును తగలపెట్టి అతి దారుణంగా సజీవ దహనం చేసేశారు. భర్త మరణించిన ఆ బాధలో ఆయన భార్య అన్న మాటలు ఏంటంటే,
And still my prayer and desire is that these people who took my husband's life will be touched by that same love so that they will never do this to any other person.
అలాగే క్రీస్తు సైనికుడు క్రీస్తు కోసం వీరోచితంగా పోరాడినటువంటి praveen Pagadala గారిని మతోన్మాదులు అతి దారుణంగా కొట్టి చంపేసి మద్యం త్రాగి మరణించాడు అని తప్పుడు వార్తను సృష్టించినా కూడా తన భర్తను చంపిన వారిని క్షమిస్తున్నా అని చెప్పిన విశ్వాస వీర వనిత జెస్సికా గారు.
We are not here to take revenge. We are here to forgive everybody.
అలాగే అమెరికా దేశంలో జరుగుతున్న దారుణమైన పనులకు వ్యతిరేకంగా వాదిస్తూ సమాజంలో ప్రేమను, శాంతిని స్థాపించాలని ప్రబోధిస్తూ సమాజాన్ని సరైన మార్గంలో నడిపించాలని ప్రయాసపడి దేవుని ప్రేమను ప్రజలకు తెలిపి ఎందరినో మంచి మార్గంలో నడిపించిన చార్లీని కొన్ని వ్యతిరేక శక్తులు అంతమొందించాయి. తుపాకీతో కాల్చి చంపేశారు. అయినప్పటికీ ఆయన భార్య ఎరికా గారు మాట్లాడుతూ, నా భర్తను చంపేసి పెద్ద తప్పు చేశారు. ఆయన మరణించిన ఆయన భావజాలం, ఆయన ఆశయాలు మరణించవు. ఎల్లప్పుడూ ఆయన ఆశయాలను మేము ముందుకు తీసుకుని వెళ్తాం అని ఎంతో మనోధైర్యంతో మాట్లాడారు. క్రైస్తవులారా, తమ సొంత వారిని కోల్పోయినప్పటికీ వారు విశ్వాసంలో నిలకడగా ఉంటూ ఎందరినో బలపరుస్తూ దేవుని వైపుకు అనేక మందిని త్రిప్పుతూ విశ్వాస వీర వనితలుగా మన ముందు ఉన్నారు. ఎలాంటి పరిస్థితి మనకు ఎదురైనా వీరిలాగా దేవుని మీద విశ్వాసం వదలకుండా మనకు ఏమి ఉన్నా లేకున్నా ఎల్లప్పుడూ దేవునికి నమ్మకంగా ఉంటూ మనం కూడా విశ్వాస వీరులం అవుదాం.